నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ మున్సిపాలిటీ పరిధిలోగల ఒక వృద్ధురాలు కొన్ని రోజుల క్రితం నుండి మతిస్థిమితం లేకుండా ఉండడం చేత మహిళా దినోత్సవ సందర్భంగా ఆమెకి చీరలు, బెడ్, స్వీట్లు బీజెపి మహిళా మోర్చా జిల్లా కార్యదర్శి కవిత రెడ్డి ఇవ్వడం జరిగింది. కవిత రెడ్డి మాట్లాడుతూ, ఎవ్వరూ పట్టించుకోకపోవడంతో ఈమెను త్వరలో వృద్ధాశ్రమంలో చేర్పిస్తానని మీడియాతో తెలుపడం జరిగింది.
ఒక అనాథ ఓల్డేజ్ హోమ్లో జాయిన్ చేద్దామని చూస్తున్నాను. వాళ్ళతో మాట్లాడుతున్నాను. ఈ టూ త్రీ డేస్లోనే తనని ఇమీడియట్గా నేను ఓల్డేజ్ హోమ్లో జాయిన్ చేస్తాను. ఎందుకంటే తను ఎట్లా ఉంటుంది, ఒక్కొక్కసారి బట్టలు ఉండవు, ఒక్కొక్కసారి ఫుడ్ ఉండదు, ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు తనకి. ఇక్కడ చాలా దీనమైన స్థితిలో తిరుగుతూ ఉంది చాలా రోజుల నుంచి. ఇక్కడ చాలామందికి తెలుసు ఈమె, కానీ ఎవ ఎలాంటి సహాయం జరగట్లేదు, అందట్లేదు. అందుకని ఫుడ్ కానీ బట్టలు కానీ అన్నీ నేను అందిస్తున్నాను. ఇంకా తొందరలోనే తనని ఓల్డేజ్ హోమ్కి జాయిన్ చేస్తాను.